ఇరగొట్టింది అని చెప్తుంది, ఇంకా బుద్ధి లేదు.
ఏ ఆగండి ఆగండి, చాలా మంది Mummy మీద Prank చేయి Prank చేయి అంటున్నారు కదా. ఈ రోజు Mummy మీద Prank చేసిన ఏందో తెలుసా? మేము ఇద్దరం కొట్లాడినట్టు చేసి టీవీని చేసి రిమోట్ తోటి వలగొట్టేస్తాం. ఇప్పుడు అందరు వినాలి, అలా బిడ్డలు మొత్తం టీవీ వలగొట్టేసారు, మొత్తం
అన్ని ఇంట్లో నాశనం చేయడానికి ఉన్నారు అనాలి.
అనాలి మరి.
డాడీకి ఎందుకు చెప్పినా చెప్పకన్నాగా మేము?
అంతకన్నా మీకు బుద్ధి వస్తుంది.
నువ్వు కావాలని చేస్తావు, కావాలని డాడీకి వినిపించేలా గొర్రె.
కళ్ళు కనిపిస్తలేనా? నాకు కనిపిస్తలే.
రాత్రికి అయితే డాడీ అడగరా టీవీ పెట్టరా?
నేను చెప్పినా కానీ నీకు రిపేర్కి ఇచ్చినామని చెప్పమని.
రిపేర్ చేసిన పైసలకే కింద చూస్తాను నేను.
అరే కొత్త టీవీ వాళ్ళని రిపేర్ ఇస్తారా అమ్మ? నాకు మాట్లాడతావు నువ్వు అట్లా.
మళ్ళీ ఇరిగింది ఏం చేస్తావు? రిపేర్ కి ఈమె
మరి ఎట్లా? నాకు
ఈమె వలగొట్టింది అంత అను. మరి కొట్టు, ఇగో తీసుకో.
ఆమె కొట్టు, నాకంటూ ఆమెనే చేసింది రిమోట్ చేతి.
ఇగో ఏమైనా చేయండి, వాళ్ళైతే టీవీ తీసుకొని రావాలి.
తేరు తేరు.
ఫ్రెండ్స్ దగ్గర
ఆ తేరు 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 తేరు. ఆ తేరు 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 తేరు. ఆ ఫ్రెండ్స్ దగ్గర ఎందుకు అడుగుతాం? వాళ్ళ Mummy డాడీ తింటారా?
ఏడ పని చేయాలి?
మరి మేమేం చేయాలి?
ఎందుకు చేయాలి?
నడువమ్మా, చిరిగిపోయిన బట్టలు వేసుకొని బిచ్చం పడుకోపోనాడు. నడువమ్మా, చిరిగిపోయిన బట్టలు వేసుకొని బిచ్చం పడుకోపోనాడు.
నువ్వు కూడా నడు.
లే జోక్ కాదు, నువ్వు ఏమైనా చెప్పి
బిచ్చం పడుకుని టీవీ వస్తుందా?
ఆ ఫ్రెండ్ వాళ్ళ Mummy డాడీ ఊరుకుంటారా పైసలు ఇస్తుంటే?
అట్లా కాదు, ఆ పిల్లలు
నువ్వు కిచెన్ లో రొట్టె కాలుస్తున్నా, రొట్టె కాలుస్తుంటే అటు
అంటే నీకు సపోర్ట్ వాళ్ళు నీకు వాళ్ళు మాట్లాడి కొట్లాడేది.
అది కూకొని డబ్బున టీవీ కొట్టాలి Mummy Mummy అని అడుగు పిలిస్తే నేను ఏమైందని ఊరుకొచ్చిన. ఊరికి రాగా టీవీ వాళ్ళకి వచ్చే వాళ్ళకు.
అక్క చేసినప్పుడు
నేనేం చేయలే డాడీ. అరే ఆమె చేసింది డాడీ.
ఆమెకే డాడీ ఎంత కోపం ధన్మని ఈడ రిమోట్ కొట్టింది.
లే, అయినా చిన్న పిల్లలా? లే.
అసలు మీ ఇద్దరికి నీ అమ్మ లాడ్ చేసిన పెద్ద మాట అది. అందుకని చెడిపోతుంది మొత్తం.
కాదు, నువ్వే లాడ్ చేసినావు నాకు. కాదు, నువ్వే లాడ్ చేసినావు నాకు.
చెడిపోతుంది మొత్తం. అయితే టీవీ కొట్టమని చెప్పినా నేను?
మరి Mummy ని అంటున్నావు కదా, Mummy నేను నీకే సపోర్ట్ చేస్తావు.
ఏం సపోర్ట్ వద్దు నాకు, టీవీ కావాలి. ఎవరు సపోర్ట్ వద్దు, టీవీ అయితే తెచ్చింది.
ఈమెనే తెచ్చిచ్చేసి.
నేను నా దిక్కు మాట్లాడి ఐస్ చేసి నేను ఐస్ అయ్యి నాకు టీవీ తెచ్చినాక ఏమైనా
లే Mummy, నేను నీకు డాడీని ఏమన్నా నేను చూసుకుంటా అంటున్నా కదా.
నువ్వు ఏమైనా
అట్లా కాదమ్మా, దాని ఇన్సూరెన్స్ ఉందా? దాని ఇన్సూరెన్స్ ఉందా?
ఉంది డాడీ, 2 years ఉంది వారంటీ.
ఆ చిట్టి కూడా పోయింది అసలు ఇప్పుడు.
కాదు, 5 years, 5 years warranty ఉంది దానికి.
లే, ఆ చిట్టి పోయింది ఇప్పుడు. ఆ చిట్టి
నేను తీసుకుంటే ఏమో ఒకటి చేసుకొని ఎట్లనో అట్లా చేస్తాను నేను.
దానికి ఇన్సూరెన్సా?
ఆ చిట్టి పోయింది, ఆ చిట్టి పోయింది. ఇప్పుడు ఎట్లా
లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది దానికి, హెల్త్ ఇన్సూరెన్స్ నీకేం తెలుసు?
అన్ని ఇన్సూరెన్స్ పోయినా ఆ చిట్టి పోయింది, ఇప్పుడు ఎట్లా చేస్తుంది?
గొడవ కొట్టిందంట కదా నీ అమ్మ.
ఏంది Mummy ఊకే చిట్టి ఒక టీవీ కోసం మమ్మల్ని తిడుతున్నా, కొడుతున్నా. అప్పటి నుంచి ఎట్లా కొడుతుంది తెలుసా? ఇగో దీంతో కొడుతుంది, పట్టుకొని నించుని అప్పటి నుంచి కొట్టకుండా.
ఇప్పుడు నాకు అన్ని ఖరాబ్ చేసి ఖరాబ్ చేసి అది చేస్తూనే ఉంటారు. ఇప్పుడు నాకు టీవీ లేని డాడీ ఎట్లా చేస్తారు?
ఒక టీవీకి ఏడుస్తున్నా.
ఏడుస్తావా Mummy? ఏదో నీ పిల్లగాన్ని తీసుకుపోయినట్టు చేస్తున్నావు.
ఏమని నాకు టీవీ అయితే తెచ్చి.
ఏడవకు నువ్వు ఫస్ట్, ఏడవకు.
టీవీ తెచ్చి నాకు ఫస్ట్ టీవీ తెచ్చి.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావే?
టీవీకి ఏడుస్తారా ఎవరైనా? చీ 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 చీ, చెప్పు డాడీ.
చెప్పు డాడీ.
ఎంత ఇప్పుడు అది ఎంత? 40,000 టీవీ?
ఆహా, 53,000.
ఇప్పుడు మీ డాడీకి చెప్తే ఇప్పుడు మీ డాడీ ఏమంటాడు? ఫీజులు కట్టాలా టీవీ తేవాలా అంటాడు. ఇప్పుడు ఎట్లా చేయాలి చెప్పు? ఇప్పుడు
ఇప్పుడు టీవీ లేకపోతే నువ్వు ఏమైనా అవుతున్నావా?
ఆవు పూజ, నాకు టీవీ కావాలి, టీవీ లేని ఉందా?
నువ్వు ఫస్ట్ ఏడుపావు.